హాయ్ అండి, ఈజీగా Sunday tasty easy curry chicken eggs వేసి వండుతున్నానండి. ఆల్రెడీ ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకున్నాను. ఇది బాగా ఏగాలి. ఈజీ టేస్టీ కర్రీ నా స్టైల్లోన. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. బాగా వేగిందండి. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ వేసుకుందామండి. సరిపడగా సాల్టు, కారం. నేను ఎక్కువ మసాలాలు ఏమైనాండి, మా కారంలో ఆల్రెడీ మసాలా కలిపేసి ఉంటుంది. కారం పట్టించేటప్పుడే మసాలాలతో పాటు పట్టించుకుంటాను. ఎక్కువ స్పైసెస్ అయినా పిల్లలు తినరు కదా, లైట్గా వేస్తాను. ఇది బాగా మగ్గాలండి. ఇప్పుడు బాగా వేగిందండి మసాలా అంతా. బాగా వేగినప్పుడు ఇప్పుడు చికెన్కి మ్యాగ్నేట్ ఉప్పు కారం అన్నీ మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా తక్కువ చికెన్ ఉండేటప్పుడు ఎగ్స్ ఏవైనా కలిపి వేసుకుంటే మనకి కూర కూడా కవర్ అవుతుందండి. ఇది కొంచెం సిమ్లో పెడితే దీంట్లో ఉన్న చికెన్లో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుంది, బాగా మగ్గుతుంది చికెను. కొంచెం ఒక నిమిషం పాటు వేగాలి. బాగా మగ్గితే కొంచెం వాటర్ వేసిద్దాం. దించే ముందు ఎగ్స్ వేసుకోవాలండి. బాగా మగ్గిపోయిందండి, కొంచెం వాటర్ వేసుకుందాం. ఎగ్స్ దించే ముందు వేసుకుంటే కొంచెం బాగా మగ్గుతుందండి. ఇప్పుడు సగంలోనే ఇప్పుడు ఎగ్స్ వేద్దాం. కట్ చేశాను, బాయిల్ చేసిన ఎగ్స్. ఈ సగం తక్కువ ఊడిపోయిందండి.
ఉడకబెట్టేటప్పుడు సరిగ్గా రాలేదు. కడిగి పెట్టుకున్న కరివేపాకు,
మమ్మీ, నాకు అప్పుడే వద్దు.
కొంచెం చికెన్ మసాలా టేస్ట్కి సరిపడగా, కూర దగ్గరికి అయిపోయిందండి. టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది కూర అయితే మాత్రం. వీలుంటే కొత్తిమీర ఉంటే వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. ఎగ్ చికెన్ కర్రీ అండి, ఈజీగా టేస్టీగా నా స్టైల్ వంట అండి. ఓకేనండి, బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి.